గణాధిపతయే నమః. వైరాగ్యం మాకుంది, మాకు వైరాగ్యం ఉంది, మేము వైరాగ్యంతో ఉంటామండి ప్రతి ఒక్కటి కూడా. మేము భగవద్గీత నేర్చుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం అని అంటారు. వైరాగ్యం అంటే ఏంటో అసలు తెలుసుకుందామా అండి? ఆ, భగవంతుడు ఉన్నాడా? భగవంతుడు ఉంటే ఎట్లా ఉంటాడు? భగవంతుడు మనకి ఎటువంటి సహాయం చేస్తున్నాడు అని కొంతమంది అడిగితే, భగవంతుడు మా దగ్గరే ఉన్నాడండి, మేము పూర్తి వైరాగ్యంతో ఉన్నాం అని అంటారు. ఈ రెండింటిని ఒకసారి తెలుసుకుందామండి ఏంటో. ఇప్పుడు భగవంతుడు మనకి ఎలా సహాయం చేస్తున్నాడు అనేది గనక మనం ఒకసారి ఆలోచించినట్టయితే, బాగా దప్పికేసిందండి. బాగా దప్పికేసినప్పుడు చుట్టుపక్కల చూసాము, ఏమీ కనిపించలా. మంచినీళ్ళు తాగుదామన్నా ఏమన్నా తాగుదామన్నా ఏమీ కనిపించలా. భగవంతుడా భలే దప్పికేస్తుందిరా, భలే దప్పికేస్తుందిరా అని అని చెప్పుకుంటూ ఉంటాం కదండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు వినటానికి, కానీ భగవంతుడు మనలోనే ఉండి వింటాడు. విని మరి మనకి ఎట్లా సహాయం చేస్తున్నాడు? బాగా దప్పికేస్తుందయ్యా సామే, బాగా దప్పికేస్తుంది అని అనుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాడండి. దూరంగా ఒక చిన్న కొనలు కొలను కనిపించిందండి, ఒక సరస్సు లాంటిది, ఒక నది లాంటిది అనుకుందాం పోనీ ఏదన్నా కానీ. అప్పుడు నాకు దప్పికేస్తుంది బ అని ఏ అని నోరు తెరిచామనుకోండి, వచ్చి నోట్లో పడతాయా? పడవు కదూ. భగవంత్ ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ నీటిని తాగితే అప్పుడు నీ దప్పిక తీరుతుంది. అలాగే భగవంతుడు మనకి ఏ సహాయం చేస్తున్నాడు, ఏ సహాయం చేస్తున్నాడు అంటే మనకు ఎలా తెలుస్తుందండి? మరి దప్పికైనప్పుడు కొంచెం దూరం వెళ్ళంగానే మీకు నీళ్లు కనిపించినాయా లేదా? భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే వెళ్ళి ఆస్వాదించాలి. ఆ నీరు తాగితే నీ దప్పిక తీరుతుంది. అలాగే భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే భగవంతుడి దారిలో వెళ్ళి ఆయన్ని ఆస్వాదించి తెలుసుకుంటే భగవంతుడు మీకు గోచరమవుతాడు. అలాగే అంతే కదా, భగవంతుడు శక్తి మనకి ఎట్లా ఉంది అని అనుకుంటే గనక, బాగా కళ్ళు కనిపించి కొన్నాటికి కళ్ళు పోయినాయి అనుకోండి, ఆ వేరియేషన్ తెలీదా? ఆ శక్తి ఇప్పుడు వరకు చూపించింది ఎవరు, ఇప్పుడు చూపించకుండా ఉన్నదెవరు, ఎలా పోయినాయి అనే దాని గురించి ఆ శక్తి అనేది లేకపోతే చూపులేదు కదా. వినికిడి ఇప్పుడు దాకా వినిపించి హఠాత్తుగా ఆగిపోతే ఆ అప్పుడు దాకా వినిపించింది ఎవరు, ఇప్పుడు వినిపించకుండా ఏంటుంది? అందిట్లో శక్తి తగ్గిపోయింది కదా. ఇప్పుడు వరకు నడుస్తూ ఏమండి నేను అస్సలు నడవలేకపోతున్నామండి అంటారు. అంటే ఏంటి? ఆ నడకలో శక్తిని ఇప్పుడు వరకు ఇచ్చింది ఎవరు, ఇప్పుడు వరకు తగ్గించింది ఎవరు? అలాగే తిన్నది అరిగిచ్చేదైనా, అరిగిచ్చింది బయటికి పోలేకపోయినా, చూడండి మనం ఒకటి తింటూ ఉన్నామండి, హఠాత్తుగా కొరబోయి గొంతులో పట్టేసిద్ది, కక్కలేము మింగలేము. అట్లాంటప్పుడు కక్కాలన్నా శక్తి కావాలి, మింగాలన్నా శక్తి కావాలి. మరి ఆ శక్తి ఎవరు? వాడు ఎక్కడుంటున్నాడు? మన లోపలే కదూ. అంటే మన ఆలోచనలు వింటాడు, మన ప్రవర్తనని చూస్తాడు, మన కర్మల్ని చూస్తూ ఉంటాడు. భగవంతుడు మనతోటి ఉండి మీరు నన్ను ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే నీకు గోచరం అవుతాను అంటాడు. ఇది భగవంతుణ్ణి తెలుసుకోవటం అంటే. మింగాలన్నా శక్తి కావాలి, ఉయ్యాలన్నా కక్కాలన్నా శక్తి కావాలి. ఆ శక్తి అనేది నీలో లేకపోతే ఏమవుతుంది? అప్పుడు తెలుస్తుందండి భగవంతుడి యొక్క శక్తి. భగవంతుడు నాలోనే ఉన్నాడు, అబ్బా బిగ పట్టేశాడు రా, గుండె పట్టేసింది అని చెప్పుకుంటూ ఉంటాం. అప్పుడు భగవంతుడు ఆ శక్తిని ఇచ్చాడు కాబట్టే నువ్వు కక్కగలిగావు, లేదా మింగగలిగావు. ఇది భగవంతుడి శక్తి మన లోపల ఉండి మొత్తం అంతా చేయిస్తూ ఉండే శక్తి అది. ఇంకా వైరాగ్యం గురించి తెలుసుకుందామా? ఒక చిన్న కథ చెప్తానండి, భలే ఉంటుందిలే. పూర్వము ఒక రాజు ఉంటాడండి. ఆ రాజు అడవులకి పోయి మే నేను మోక్షం కోసం నేను సాధన చేస్తాను, తపస్సు చేస్తాను అని వెళ్ళిపోయాడు. అతని భార్య పేరుకి మం పేరు మంచిది, తన స ఒక ప్రవర్తన కూడా చాలా మంచిది, మహాజ్ఞాని కూడా. అయితే పతి యొక్క వైరాగ్యాన్ని పరీక్షించాలనుకుందండి. వెళ్ళిపోయాడు, ఒప్పుకుంది ఆమె, వెళ్ళిపోయాడు, అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆమెకి ఒకసారి ఆయన వైరాగ్యాన్ని పరీక్షించాలనుకుందండి. ఆమె కూడా పురుష వేష వేషంలో అడవులకి వెళ్ళింది. భర్తను తెలుసుకుని ఆర్య భర్తని కలుసుకుంది. కలుసుకుని అక్కడ నించొని ఉంది. ఆయన కళ్ళు తెరిచి, ఆర్య మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగింది. అయితే నేను ఈ దేశానికి పాలించే రాజుని, నేను ఈ దేశాన్ని పాలించే రాజుని, నా రాజ్యాన్ని త్యజించి నిత్య సత్యమైన ఆనందాన్ని అన్వేషిస్తూ ఉన్నాను అన్నాడు ఆ రాజు. మీరు రాజ్యాన్ని త్యజించి అడవులకి వచ్చినంత మాత్రాన మీకు ఆనందం వచ్చేసిందా? శాంతి కూడా లభించేసిందా? ఆ రాజభోగాలను అనుభవించే అధికారం నాకు ఉంది, అయినా వాటినిప్పుడు పరిత్యజించేశాను, నాకు అస్సలు ఇష్టం లేదు అన్నాడు. భావాన్ని ఆ భావాన్ని నేను త్యజించేశాను, దూరం చేసేసుకున్నాను. అహంకారము మమకారాలని వీడి నా దృష్టి నేను ఆనందం, సర్వము ఆనందాన్ని చే పొందాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను అంటాడు. అప్పుడు ఆ పురుష వేషంలో ఉన్న భార్య అంటుంది, అదే నిజమైన వైరాగ్యమా అని అంటుంది. అది కాదయ్యా, నేను వైరాగ్యం అంటే ఏంటో చెప్తాను ఉండు అని చెప్పి చెప్తుంది. తమకు జ్ఞానోదయం కలిగించిన ఎట్లా కలిగించింది? మీరు రాజ్యంలో అన్నీ వదిలేసుకొని నేను ఇక్కడికి వచ్చి ఆనందాన్ని పొందుతున్నాను అని అనుకున్నారు కదా. రాజ్యం ఎవరిచ్చారు? మీరు కోరుకుంటే వచ్చిందా? భగవంతుడు తలుచుకుంటే వచ్చింది. వద్దనుకోవటానికి మీరెవరు? భగవంతుడు వద్దు అని అనుకుంటే అప్పుడు మీరు వెళ్ళిపోవాలి, అంతేగాని నేను నా ధర్మాన్ని నేను ప్రవర్తించను, నా ఇష్ట ప్రకారంగా నేనుంటాను, రాజ్యాన్ని వదిలేస్తాను, ప్రజల్ని వదిలేస్తాను, నేను ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఉన్నాను, నేను ఆనందాన్ని పొందుతున్నానంటే ఇది ఆనందం కాదు. భగవంతుడు ఏదైతే ఇస్తాడో అది అనుభవిస్తూ నాకు అదే కావాలి, అది లేకపోతే నేను బ్రతకలేను అన్న భావనని తీసేసి భగవంతుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని అనుభవిస్తూనే కోరుకోకుండా ఉండటమే వైరాగ్యం. అంతేగాని నేను అన్నీ వదిలేస్తాను, అడవులకెడతాను అంటే అది వైరాగ్యమే కాదు, అది ధర్మం తప్పిన వాడివవుతావు అని చెప్పింది. అప్పుడు వెంటనే నిజమే కదా, ఏదైనా భగవంతుడి ఇచ్చ లేకుండా, భగవంతుడి యొక్క అనుజ్ఞ లేకుండా మనం ఎవరూ ఏమీ చేయలేం. భగవంతుడు ఏదైతే ఇస్తాడో అది అనుభవించేయాలి, కానీ దానికోసం ఆరాటపడి తెచ్చుకోకూడదు. వచ్చిన ఆనందాన్ని పదే పదే కావాలనే కోరుకోకూడదు. ఇచ్చినవాడు ఇస్తానే ఉంటాడు, తీసుకెళ్లేవాడు తీసుకెళ్లేవాడే ఉంటాడు. వచ్చింది ఏది కూడా నిలవదు, పోయింది రాకుండా మానదు. భగవంతుడు ఈ క్షణాన్ని ఏదైతే ఇచ్చాడో దాన్ని అనుభవించటం, కృష్ణార్పణ బుద్ధితో ఉండటం. కోరుకోకూడదు, విడవకూడదు. విడిచింది వస్తూనే ఉంటది ఎప్పటికైనా, కోరుకుంది దూరం అవుతూనే ఉంటది. అది కోరుకున్నది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు, ఎప్పుడైతే వచ్చిందో అది శాశ్వతమూ కాదు కదా అని చెప్తుంది. నిజమే కదా, భగవంతుడిచ్చిన దాన్ని మనస్సుతో భగవంతుడికి అర్పిస్తూ నా యొక్క ధర్మాన్ని నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి రాజ్యానికి వెళ్ళి పక్క రాజ్యం వాళ్ళు వచ్చి ఆ ప్రజలని హింసిస్తూ ఉంటే, అయ్యో ఇది నా లోపమే కదా, ఎంత అజ్ఞానంతో ఉన్నాను, ఇది కాదు కదా వైరాగ్యం. అలాగే మన గృహంలో కూడా మనం ఉండి వైరాగ్యంతోటనే ఉండాలి. మన బిడ్డలని, త భార్యని, బిడ్డల్ని మన ధర్మ ప్రకారం మనం పోషించుకుంటూనే ఉండాలి. ఉన్న దాంట్లో భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం సర్దుకుపోతూ భగవంతుడికి అర్పిస్తూ ప్రతి ఒక్కదాన్ని ఆనందిస్తూ ఉండాలి. ఇదే అసలైన ఆనందం.